Hi friends, welcome to ANAGHA DELIGHT channel. నేను ఈరోజు ఈ వీడియోలో చుక్కకూర విత్తనాలు అనేవి ఎలా ఉంటాయి, అలాగే ఆ చుక్కకూర విత్తనాల్ని ఎలా నాటుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇవే చుక్కకూర విత్తనాలు అన్నమాట. మ్యాక్సిమం చుక్కకూర విత్తనాలు నేను ఎప్పుడూ చూడలేదు. ఇదిగోండి, ఇలా ఉంటాయన్నమాట చుక్కకూర విత్తనాలు. ఈ విత్తనాలు ఎలా తయారవుతాయి అంటే, మనకి చుక్కకూర నుంచి చుక్కకూర ప్లాంట్ ఫ్లవరింగ్ అనేది వస్తుంది కదా, ఆ ఫ్లవరింగ్ ఫ్లవర్స్ అన్నీ ఎండిపోయిన తర్వాత ఆ ఫ్లవర్స్ని మనం సీడ్స్గా యూజ్ చేసుకుంటాము. ఇదిగోండి, ఇవన్నీ డ్రై ఎండిపోయిన ఫ్లవర్స్ అన్నమాట. ఈ ఎండిపోయిన ఫ్లవర్స్ని మనం స్టోర్ చేసుకొని కనుక ఉంచుకుంటే తర్వాత మళ్ళీ కొత్తగా మనం చుక్కకూర మొక్కల్ని పెంచుకోవాలంటే యూజ్ అవుతాయి. మనకి ఇవి మార్కెట్లో కూడా దొరుకుతాయి, లేదు ఆన్లైన్లో కావాలన్నా కానీ మనకి ఉంటాయి చుక్కకూర సీడ్స్ అనేవి. ఎందుకంటే చుక్కకూర one of the green leafy వెజిటేబుల్స్లో type. అలాగే మనకి తినటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు మనం ఈ సీడ్స్ని ఎలా నాటుకోవాలో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి కోకోపిట్ అనమాట. అందరికీ తెలుసు కదా కోకోపిట్. మనకి కోకోపిట్ యూజ్ చేయటం వల్ల మనకి సాయిల్ అనేది ఎప్పుడు మాయిశ్చర్ అంటే తేమగా ఉంటుంది. మనకి ఎయిర్ ఫ్రీ అనమాట. ఆ సాయిల్లో ఎయిర్ ఫ్రీ కూడా బాగుంటుంది. అందుకే మనం కోకోపిట్ని యూజ్ చేస్తాము. ఇదిగోండి, నేను ఒక హాఫ్ మగ్ కోకోపిట్ తీసుకున్నాను. ఆ ఈ కోకోపిట్ని మనం ఒక రెడ్ ఒక కంటైనర్లో ఉన్న రెడ్ శాండ్తో మిక్స్ చేస్తున్నాను. మిక్స్ చేసి ఈ రెండు మిక్స్ చేసిన దీంట్లో మనం ఈ ఇప్పుడు చుక్కకూర సీడ్స్ని నాటుకుందాం అన్నమాట. ఇప్పుడు నేను ఈ కోకోపిట్ అలాగే రెడ్ సాయిల్ని మొత్తం నీట్గా మిక్స్ చేస్తున్నాను. కోకోపిట్ కోకోపిట్ మొత్తం దీంట్లో వేసేసి మట్టిలో, ఎర్ర మట్టిలో వేసి బాగా నీట్గా మనం మిక్స్ చేయాలి. బాగా మొత్తం మిక్స్ అయితే మనకి చాలా బాగుంటుంది సాయిల్ అనేది. లేయర్స్ లేయర్స్గా మనం పెట్టుకొని నేను ఇదిగోండి చూడండి, ఒక ఒక వుడెన్ రేఫర్ తీసుకొని మొత్తం మిక్స్ చేస్తున్నాను. రెడ్ సాయిల్ అలాగే కోకోపిట్ మొత్తం మనం శుభ్రంగా కలుపుకున్న తర్వాత చుక్కకూర సీడ్స్ని తీసుకొని, అంటే చుక్కకూర విత్తనాలు తీసుకొని మొత్తం ఇట్లా ఫ్రీగా చల్లేసుకోండి మట్టిలో. ఇట్లా చల్లేసుకుంటే మనకి ఏంటి అంటే దగ్గర దగ్గరగా మొక్కలు అనేవి మొలవకుండా కొంచెం డిస్టెన్స్ ఉంటే మనకి మొక్కలు ఒకవేళ పెరిగినా చాలా నీట్గా బాగా హెల్తీగా ఉంటాయి. అందుకే ఇట్లా కొంచెం కొంచెం స్పేసెస్ ఉంచి నేను మొత్తం సీడ్స్ అన్నీ చల్లేసాను. మనము మన గార్డెన్లో ఆకుకూరల్ని పెంచుకోవటం పెంచుకోవటం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకు అంటే మనం హోమ్లో పెంచుకునేటప్పుడు ఎటువంటి పెస్టిసైడ్స్ని యూజ్ చేయం కాబట్టి మనకి ఆ ఆకుకూరలు అనేవి ఆర్గానిక్గా మనకి దొరుకుతాయి అన్నమాట. అట్లాంటి ఆర్గానిక్ ఫుడ్ని మనం తింటున్నప్పుడు మనకి హెల్త్ ఇష్యూస్ కానీ అలాగే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా ఉంటుంది. అలాగే మీరు ఇట్లా ఒక చిన్న చిన్న కంటైనర్స్తో ఆకుకూరల్ని పెంచడం స్టార్ట్ చేయండి. చుక్కకూర లేదా మెంతికూర ఈజీగా చిన్న కంటైనర్స్లో మనం పెంచుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం చుక్కకూర విత్తనాలని మొత్తం నేను చల్లేసాను. చల్లిన తర్వాత ఒక లేయర్ ఆ సీడ్స్ పైన మొత్తం చల్లి మట్టి చల్లేసి కవర్ చేశాను. ఆ కవర్ చేసిన తర్వాత వాటరింగ్ వాటర్ చేస్తున్నాను చూడండి. ఇట్లా మనం డైలీ ఆ సీడ్స్కి మనం డైలీ వాటరింగ్ చేయటం వల్ల అవి త్వరగా గ్రో అవుతాయి.